నో, ఏం చేస్తారు? గేమ్స్ ఆడదామా? పోనీ ఓన్లీ గేమ్స్ ఆడదాం. మీ కంఫర్టబుల్గా గేమ్స్ అనేది షిఫ్ట్ చేశాం. అది ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు, ఏ గొడవ లేదు, ఏది లేదు. మీరు గేమ్లు ఆడారు, మీరు చెప్పండి అమ్మా. డాన్స్ చేస్తానమ్మా, రాత్ర చేయలేదు, ఇప్పుడన్నా చేస్తావా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మేనకోడలు తోటికోడలు గారి పాపది ఓణీల ఫంక్షన్ అండి. వాళ్ళిద్దరూ తోటికోడలు గారు అమ్మాయిలండి. మగపిల్లలు ఇద్దరు మా మేనకోడలు కొడుకులండి. పెద్ద బాబు చిన్న బాబునండి వాళ్ళు. చూడండి, ట్విన్స్ లాగా ఉన్నారు కానీ ట్విన్స్ కాదు. చాలా బాగా డెకరేట్. ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి. ఒక పెళ్ళిలాగా చేశారు చిన్న పాపకి. అసలు ఓణీల ఫంక్షన్ అంటే అసలు నేను ఇంతవరకు ఇంత గ్రాండ్గా చేయటం చూడలేదండి. అసలు ఎంత బాగా చేశారో. మొత్తం అన్నీ పెట్టారండి, ఏమేమి ఉంటాయి అన్నీని. అంటే ఫోటో స్టిల్స్ కాడి నుంచి మొత్తం డెకరేషన్లు అన్నీ. ఆ ఫుడ్ అయితే mutton, chicken, ice creams, biryani, mutton biryani అన్నీ బాగా పెట్టారండి. బాగా చేశారు ఫంక్షన్ మటుకి. చిన్న పాప అండి తను చూడండి, దానివి మాన్వి. పెద్ద పాప పేరు మాన్వి, చిన్న పాప పేరు దానివి. వాళ్ళ పేరెంట్స్ నానమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న, వాళ్ళ అన్నయ్యలు. దానివి అక్కడే ఫోటో దిగుతున్నారు. బాగా చేశారు. మధ్యలో సినిమా సాంగ్ కూడా పెట్టారండి, నేను మ్యూట్లో పెట్టానండి.
మ్యూజిక్ ఆపండి. మ్యూజిక్ భలే చక్కగా చూస్తున్నారు. సార్ ఇలా వచ్చేయండి. మేడం గారు ఎక్కడ ఉన్నారు? ఎంట్రీ స్టార్ట్ చేసేద్దాం, ఇటు వచ్చేయండి. అవా if you don't mind, ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ కొంచెం వెనక్కులండి. అలాగే బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ చేయండి. Close the door back side. వెనకాల డోర్ క్లోజ్ చేసేయండి దయచేసి. సార్ ఎవరు కొంచెం వెనకాల ఉండద్దు ప్లీజ్.
అవునా? వీడియో ఉందా? గోపాల చేసింది
నిన్ను నువ్వు తీసుకుంటున్నావేంటి వీడియో?
అందరూ.
వీడియో
చేయాలని ఆశ. ఒక్క నిమిషం ఆగండి. మేడం ఇలా స్టాప్ మ్యూజిక్. మేడం అలా కాదు, ఒక్కసారి పట్టుకోండి. మేడం కొంచెం వెనక్కి ఉండండి. ఇంకా ఇలా వచ్చేయండి. మేడం కొంచెం వెనక్కి ఉండండి. మేడం ఈ సైడ్ ఉన్నారు. నాన్న కెమెరా వచ్చి.
కృష్ణుడి పోస్ట్ పెట్టండి. ఎలా పెట్టండి? ఇటు సార్. కాలు ఎలా పెట్టండి సార్? అబ్బా, మేడం గారు, మీరు ఎంట్రీ స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఓకే, ఇంకెవరున్నారు సార్? మీరు కూడా యాడ్ అవ్వచ్చు. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే అందరూ యాడ్ అవ్వండి. ఎంట్రీ మూవ్ అయిపోయి స్టేజ్ పైకి వెళ్ళిపోద్ది. తర్వాత ఒక ఐదు నిమిషాల్లో అక్షింతలు కూడా స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు అక్షింతలు వేసి మన చిన్నారిని బ్లెస్ చేసి వెళ్ళాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, మీరు కూడా.
నీ పెళ్లిలో దేవర చిందేస్తున్నాడే. అలాగే ఇంకొక ఫైవ్ మినిట్స్ లో అక్షతలు కూడా స్టార్ట్ అవుతాయి. అక్షతలు వేసే వాళ్ళు కూడా. అమ్మ అందరూ వచ్చేసారా సార్? ఇప్పుడు ఓకేనా మీరు అందరూ? ఇప్పుడు అసలు ఏం మాట్లాడరేమో, నిన్న రాత్రి మాట్లాడారా? ఓకే, thank you. అలాగే అక్షతలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. అక్షతలు వేసే వాళ్ళు కూడా లైన్ లైన్ వెళ్ళి మన చిన్నాన్ని బ్లెస్ చేయాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మౌంటైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా.